అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. సుప్రభాత సేవ దర్శనం ఈరోజు ఉదయం 2 గంటలకైతే ప్రారంభమైంది. భక్తులందరికీ శ్రీవారి సేవలు అందుబాటులోకి వచ్చాయి. సర్వదర్శనం కోసం సుమారు 8 గంటల నుంచి 10 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు గమనించాలి. మరి VIP break దర్శనాలు ఈరోజు 9 గంటలకు మరియు 12 గంటలకు నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా 5 గంటలకు కూడా VIP దర్శనం చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా కళ్యాణోత్సవం, ఆర్జిత సేవలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సమక్షంలో విజయవంతంగా పూర్తవుతున్నాయి. లడ్డూ ప్రసాదం సాధారణంగా అందుబాటులో ఉంది. భక్తులు క్యూ లైన్లో టోకెన్ ఆధారంగా పొందొచ్చు. భక్తులు తిరుమలలోకి వచ్చినప్పుడు ఆన్లైన్ బుకింగ్, టికెట్లు, ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకురావాలని TTD అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. ఇది మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం తాజా సమాచారం.